అంబేద్కర్ విగ్రహాన్ని విడవలూరులో ఏర్పాటు చేయటం అభినందనీయమని ఆల్ ఇండియా ఎస్టీ ఉద్యోగులు సంఘం చైర్మన్ యాకసిరి వెంకటేశ్వర్లు అభిప్రాయపడ్డారు. ఆయన విడవలూరులో జరిగిన అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ లేకుంటే మాకు ఉద్యోగాలు వచ్చుండేవి కాదని అభిప్రాయపడ్డారు.
వారిని కూడా విగ్రహావిష్కరణ దగ్గరకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నా. విడవలూరు ఎస్ఐ గారు కూడా మధ్యలో మనతో జోహార్ జోహార్.
తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటిలో కూడా ఒక మంచి ఉన్నత విద్యావేత్త రావాలి. ఆ విద్యావేత్త తిరిగి మళ్ళీ పే బ్యాక్ టు సొసైటీ, తిరిగి ఆ యొక్క కమ్యూనిటీకి కొంత సహాయం చేసి తద్వారా ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుండాలి. అందులో ఈ యొక్క పేదరికం, దళిత గిరిజన వాళ్ళు ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మిత్రులు జయరాజు గారికి, అలాగే మరి విడవలూరు యూత్ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే మేము ఒక అసోసియేషన్ ద్వారా ఒక ప్రత్యేకమైన కార్యక్రమం మరి రాబో 2 నెలల్లో మేము ప్రారంభించడం కూడా జరుగుతుంది. ఏదేంటంటే గిరిజన వాడల్లో ఈరోజు కూడా మనం చూస్తున్నాం, చదువుకి ఇంకెంతో దూరంలో ఆమడ దూరంలో ఉన్నటువంటి ఈ గిరిజన బడివీడి పిల్లలందరినీ కూడా బడిలో చేర్చే కార్యక్రమం. అందుకని దానికి గిరిజన విద్య యానాది చైతన్య వేదిక అనే పేరుతో రాబో 2 నెలల్లో ప్రతి గిరిజన కాలనీలో మేము తిరిగి బడి అర్హత కలిగినటువంటి ప్రతి పిల్లవాడిని కూడా ఆ దగ్గరలో ఉన్నటువంటి గిరిజన గురుకుల పాఠశాలలో చేసే కార్యక్రమం మా మిత్రుడు పులి చంద్రశేఖర్ గారు కూడా, ఆయన కూడా వచ్చున్నారు ఇక్కడ. ఆయన కేఎస్సి జూనియర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు. మేమందరం కూడా కొంతమంది మన ఎంప్లాయీస్గా ఉండి మనం పే బ్యాక్ టు సొసైటీ చేయాలన్న ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ సందర్భంగా అందరికీ ఇక్కడ వచ్చినటువంటి మన ప్రజాప్రతినిధులు, పెద్దలు, అన్నలందరికీ కూడా నా రిక్వెస్ట్, మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క గిరిజన కాలనీలో ఉన్నటువంటి బడివిడి పిల్లలందరినీ కూడా దగ్గరలో ఉండే ఈ యొక్క గిరిజన గురుకులాల్లో చేర్పించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ అవకాశం కల్పించిన ఈ యొక్క మహోన్నతమైన మహాభావుని యొక్క ప్రతిష్ట మహోత్సవానికి మరి చేయడం చాలా సంతోషంగా ఉంది.